అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు ఎవరెవరికైతే రైతు భరోసా రాలేదో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. చాలా మంది రైతులు నిన్న రాత్రి నుండి, నిన్న రాత్రి కూడా ఆల్రెడీ రెండు ఎకరాలకు సంబంధించినటువంటి అప్డేట్ మీకు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిన చాలా మందికి అది అర్థమైంది, కొంతమంది అర్థం కూడా కాలేదట. మళ్ళీ ఇంకోసారి క్లారిటీ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయండి అని చెప్పి చాలా మంది రైతన్నలు ఫోన్ చేస్తా ఉన్నారు, మెసేజ్లు కూడా చేస్తా ఉన్నారు. అసలు రెండు ఎకరాల లోపు చాలా మందికి మాకు రాలేదు, ఇప్పటిదాకా రైతు భరోసా మా అకౌంట్లో పడలేదని కూడా చాలా మంది రైతన్నులు మాకు మెసేజ్ చేసేటటువంటి కార్యక్రమం కూడా చేస్తారు. నేను కూడా వాళ్ళతో వీళ్ళతో డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేసిన, ప్రభుత్వానికి సంబంధించినటువంటి పెద్దలతో కూడా కొంత డిస్కషన్ చేస్తే వాళ్ళు చెప్తున్నటువంటి మాట ఏంటంటే పది, పదకొండు, పన్నెండు ఈ మూడు రోజులలో రెండు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా పడుతుంది. నిన్ననే స్టార్ట్ చేసినాం, అందరికీ రైతు భరోసా అయ్యలేదు, కొంతమంది అకౌంట్లో మాత్రమే రిలీజ్ చేసేటటువంటి ప్రయత్నం చేసినాం. ఈ రోజు కొంతమందికి, రేపు కొంతమందికి, ఈ మూడు రోజులు కలిపి రెండు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా రైతుల ఖాతాలలో జమ చేస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి పెద్దలు చెప్తున్నటువంటి మాట. సో నేను చాలా మందితో కనుక్కున్నా, చాలా మంది కీలకమైనటువంటి వ్యక్తులతో కూడా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిన, చాలా మంది రైతులు మాకు కూడా ఫోన్లు చేస్తా ఉన్నారు, మెసేజ్లు చేస్తా ఉన్నారు. అసలు ఎంతమందికి రైతు భరోసా వచ్చింది, ఏం కథ మాకు చెప్పండి. మేము జనవరి ఇరవై ఆరో తారీఖు నుండి ఈ ఆటి వరకు మేము రైతు భరోసాకు సంబంధించిన వీడియోలు కాన్స్టెంట్ గా చేస్తున్నాం, రైతులకు వాస్తవాలు అందజేసే ప్రయత్నం చేస్తున్నాం, నిజాలు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నాం. Pin to pin, point to point ప్రతి అప్డేట్ ని రైతు భరోసాకు సంబంధించిన వ్యవహారంలో రైతులకు అందజేసేటటువంటి ప్రయత్నం చేస్తుంది ఈ TR TV Telangana. కేవలం ఈ తిరుపతి మాత్రమే రైతుల కోసం పోరాటం చేస్తూ కొట్లాడుతూ ముందుకు వస్తున్నాడు. రైతులకు రైతు భరోసా వాళ్ళ అకౌంట్లో పడేదాకా నేను ఖచ్చితంగా కష్టపడతానని చెప్పి ముందుకు వచ్చిన, ఇప్పటిదాకా వస్తూనే ఉన్నా. రైతుగా రైతు భరోసాకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఈ రోజు వచ్చినటువంటి రైతు భరోసా సుమారు ఇప్పటిదాకా వచ్చినటువంటి రైతు భరోసా ఇంకా ఎంతమందికి రైతు భరోసా ఇవ్వబోతున్నారు, ప్రభుత్వం ఇస్తున్నటువంటి లెక్కలేంది, ప్రభుత్వం చెప్తున్నటువంటి కీలకమైనటువంటి అంశాలు ఏందనేది కూడా మనం డిస్కస్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు నిన్న పదో తారీఖు, నిన్నటి నుండి ఈరోజు పదకొండో తారీఖు, నిన్నటి నుండి ఇప్పటిదాకా ఎంతమంది అకౌంట్లో రెండు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా పడ్డది? మీకు రెండు ఎకరాలకు సంబంధించిన రైతు భరోసా పడితే మాకు పడ్డది అని చెప్పి మెసేజ్ చేయండి, కామెంట్ పెట్టేటటువంటి కార్యక్రమం చేయండి. పడలేదు అంటే మాకు కూడా రైతు భరోసా పడలేదు అని చెప్పి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి. ఇంకోటి ఏంటంటే ఏది రైతు భరోసాతో పాటు ఇంకో రైతు బోనస్ కూడా పడ్డదట. పంట బోనస్ కూడా దాదాపు ఐదు వందల రూపాయలకు సంబంధించిన పంట బోనస్ కూడా సుమారు పది శాతం మంది రైతులకు ఆ పంట బోనస్ కూడా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిందట కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ అంశాన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక వార్తను లీక్ చేసేటటువంటి ప్రయత్నం చేసినారు. సో మేము పంట బోనస్ కూడా రైతు భరోసాతో పాటు కొంతమంది రైతుల ఖాతాలలో జమ చేస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. అంతకంటే ముందు నాకు ఒక అన్న మెసేజ్ చేసిండు, ఆ మెసేజ్ కూడా మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. దాని తర్వాత ఎంతమంది రైతులకు రైతు భరోసా వచ్చింది, రెండు ఎకరాలకు సంబంధించినటువంటి అప్డేట్ పూర్తి స్థాయిలో నేను మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా.
ఒక అన్న మెసేజ్ చేసిండు. అన్న మెసేజ్ చేసింది ఏంటంటే, హాయ్ అన్న, ఒక ఎకరా ఐదు గుంటలు ఈ రోజు పెట్టింది. హాయ్ అన్న, నాకు ఈ రోజు ఒక ఎకరా నాలుగు గుంటలు ఉన్నది, రైతు భరోసా మూడు వేల నూట యాభై క్రెడిట్ అయిందన్న, ఆరు వేలు రావాల్సింది కదా, మరి మూడు వేల నూట యాభై రూపాయలు మాత్రమే నా అకౌంట్లో ఎందుకు వచ్చింది అని చెప్పి ఒక అన్న పెట్టినటువంటి మెసేజ్. మీకు చాలా క్లియర్గా కనబడుతుంది ఆ అన్న మెసేజ్ ఏం చేసిందో. మరి నాకే అర్థం కాలే ఎందుకు ఇట్లా వచ్చింది అనేది. కొంత నేను ఈ మెసేజ్ని ఖచ్చితంగా కొంత అగ్రికల్చర్ ఆఫీసర్లతో డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా, ఎందుకు ఇట్లా వచ్చింది అనేది నేను కూడా క్లారిటీ తెలుసుకుని మళ్ళీ క్లారిటీ బ్రదర్కి ఇస్తా, మీకు కూడా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా. చాలా మందికి ఇట్లా వచ్చిందట. ఎకరం ఉన్నటువంటి రైతులకు కేవలం ఇరవై గుంటలకే వచ్చినాయట డబ్బులు. మరి ఎకరం ఉన్నటువంటి వాళ్ళకు నలభై గుంటలకు రావాలి కదా, మరి ఇరవై గుంటలకే వచ్చినాయి, నలభై గుంటలకు ఎందుకు రాలేదన్న అని చెప్పి చాలా మంది కన్ఫ్యూజన్ లో ఉన్నారు. మరి ఈ డౌట్ కూడా నేను అగ్రికల్చర్ ఆఫీసర్లను తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తా. రైట్గా రైతు భరోసాకు సంబంధించినటువంటి టాపిక్ మనం వెళ్ళిపోతే, ఈ రోజు అంటే నిన్న ఇయ్యాల పదో తారీఖు, పదకొండో తారీఖు, పన్నెండో తారీఖు, రేపటి దాకా ఈ మూడు రోజులలో దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్నటువంటి రైతు భరోసా ఎనిమిది లక్షల అరవై ఐదు వేల పైచిలుకు మంది రైతులకు రైతు భరోసా, రెండు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు మన దగ్గర ఎనిమిది లక్షల అరవై ఐదు వేల మంది ఉన్నారట. ఇంకోటి ఏంటంటే ఎనిమిది లక్షల అరవై ఐదు వేల మంది ఫైనల్ కాదు, వీళ్ళు విడతల వారికి ఇద్దామనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ఉంది అనేది వినబడుతున్న చర్చ. ఫస్ట్ కాంగ్రెస్ ఏం చేసింది, ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలలో రైతు భరోసా ఇచ్చినారు. తర్వాత రెండు వందల యాభై ఆరు గ్రామాలలో మళ్ళీ ఇంకోసారి రైతు భరోసా కేటాయించినారు. ఇప్పుడు ఎనిమిది లక్షల అరవై ఐదు వేల మంది పైచిలుకున్నటువంటి రైతులకు, రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా వేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రెడీ అయింది. దాదాపు ఈ ఎనిమిది లక్షల మందిలో సిక్స్టీ పర్సెంట్ రైతులకు రైతు భరోసా ఇష్టమని చెప్పి కాంగ్రెస్ చెప్తున్నటువంటి మాట. అరవై శాతం మంది రైతులకు, ఎనిమిది లక్షల మందిలో ఉన్నటువంటి అరవై శాతం మంది రైతులకు రైతు భరోసా ఇచ్చేసేదట. దీంట్లో నల్గొండ, కరీంనగర్ జిల్లా, తర్వాత నిజామాబాద్ జిల్లా, ఆ తర్వాత ఖమ్మం జిల్లా, తర్వాత వరంగల్ జిల్లా, ఈ ఐదు జిల్లాలకు ప్రధానంగా మేము రైతు భరోసా కంప్లీట్ చేసినామని చెప్పి ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. కాబట్టి జిల్లాలకు సంబంధించినటువంటి రైతన్నలకు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీకు రైతు భరోసా వచ్చిందా రాలేదా అనేది కూడా కామెంట్ బాక్స్ లో కామెంట్ పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి. సో ఇప్పటి వరకు సిక్స్టీ పర్సెంట్ కంప్లీట్ చేసేదట. పన్నెండవ తారీఖు అంటే రేపు రేపు సాయంత్రం వరకు హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేస్తాం, ఆ ఫార్టీ పర్సెంట్ కూడా కంప్లీట్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. విడతల వారీగా పడుతున్నాయి. నిన్న కొంతమందికి దాదాపు ట్వంటీ నుండి థర్టీ పర్సెంట్ నిన్న పడ్డదట. ఈరోజు పొద్దు నుండి థర్టీ పర్సెంట్ రైతులకు పడ్డదట, సిక్స్టీ పర్సెంట్ కంప్లీట్ అయింది. సో రేపు మళ్ళీ ట్వంటీ, ఈ రోజు సాయంత్రం మళ్ళీ ట్వంటీ పర్సెంట్, రేపు మళ్ళీ ట్వంటీ పర్సెంట్ పడేటటువంటి అవకాశం కనబడతా ఉంది. దాదాపు హండ్రెడ్ పర్సెంట్ రెండు ఎకరాలకు సంబంధించిన రైతు భరోసా కంప్లీట్ చేద్దామనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది అనేది కొంత లీక్ అవుతున్నటువంటి వార్త. చాలా మంది రైతులను నన్ను తిడుతా ఉన్నారు, చాలా మంది తిడుతున్నారు. తిరుపతి అన్న నువ్వేమో వీడియోలు చెప్తున్నావు, నేను మీకు మెసేజ్లు చేస్తా ఉన్నా, మీకు ఈ వీడియోలు రెగ్యులర్గా ఫాలో అవుతా ఉన్నా, నువ్వు చెప్తా ఉన్నావు కానీ రైతు భరోసా వస్తలేదు అని చెప్పి చాలా మంది చెప్పారు. ఇదే తిరుపతి ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలకు రైతు భరోసా వస్తుంది అని చెప్పి నేను చెప్పిన, యాజ్ it is ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలకు రైతు భరోసా వచ్చింది. నాలుగు లక్షల అరవై నాలుగు వేల మందికే వస్తుంది అని చెప్పిన నాలుగు లక్షల అరవై నాలుగు వేల మందికే వచ్చింది. మళ్ళీ రెండో విడత రెండు వందల యాభై ఆరు గ్రామాలకి వస్తుంది మీరు చూడుర్రి అని చెప్పిన రెండు వందల యాభై ఆరు గ్రామాలకే వచ్చింది. ఒక లక్ష తొంభై వేల మంది రైతులకే వస్తుంది అని చెప్పిన ఒక లక్ష తొంభై వేల మంది రైతులకే వచ్చింది. ఇదే తిరుపతి మళ్ళీ ఏం చెప్పిండు, మీరు చూడుర్రి, రేపు రేపు కాంగ్రెస్ నిర్ణయం తీసుకోబోతుంది, దాదాపు ఎకరంలోపు ఉన్నటువంటి రైతులు పదిహేడు లక్షల మంది రైతులకు రైతు భరోసా ఇస్తారు. నేను ఇరవై లక్షలు అని చెప్పినా కానీ వాళ్ళు వాళ్ళు పదిహేడు లక్షలే క్యాలిక్యులేట్ చేసుకున్నారు. ఇరవై లక్షల మంది రైతులకు రైతు భరోసా పడుతుంది, ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. నేను ఆల్రెడీ కీలకమైనటువంటి అధికారులతో మాట్లాడినా అని చెప్పిన సేమ్ ఫిబ్రవరి ఐదో తారీఖు నాలుగో తారీఖు సంథింగ్ ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకు కూడా రైతు భరోసా వచ్చింది. చాలా మంది సంతోషపడ్డారు. ఇంకొంతమందికి రాలే. సరే, రానటువంటి వాళ్ళు నాకు కూడా బాధ అనిపిస్తా ఉంది, అందరికి రావాలని నాకు కూడా ఉంటుంది, కానీ కొంతమందికి రాలే. కాబట్టి కొంతమందికి అయితే వచ్చింది. కాబట్టి నేను కాన్స్టెంట్గా వీడియోలు మీకు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నా. ఎందుకు చెప్తున్నా అంటే ప్రభుత్వం ఒక వార్త చెప్తుంది. ఇప్పుడు నాకేం చేస్తారంటే, ఇగో TR TV Tirupati, ఇగో మేము రైతు భరోసా ఇంతమందికి ఇస్తున్నామయ్యా, ఇవ్వడానికి రెడీగా ఉన్నాం, ఇగో ఇంతమందికి రిలీజ్ చేసినాం, ఇగో ఇంతమందికి వచ్చింది, ఇగో గిన్ని కోట్లు ఖర్చు పెట్టినాం, ఇగో ఇన్ని ఎకరాలకు ఇచ్చినాం అని చెప్పి ప్రభుత్వం ఒక వార్త లీక్ చేస్తుంది. అంటే ప్రభుత్వం ఒక మెసేజ్ పెడుతుంది వాళ్ళ గ్రూప్లో. కొన్ని గ్రూప్స్ ఉంటాయి, ప్రభుత్వానికి సంబంధించినటువంటి గ్రూప్స్ ఉంటాయి, అంటే మా జర్నలిస్టులకు సంబంధించినటువంటి గ్రూప్స్ ఉంటాయి, కొన్ని సోషల్ మీడియా గ్రూప్స్ ఉంటాయి కదా. దాంట్లో ప్రభుత్వం ఒక వార్త లీక్ చేస్తుంది. ఆ లీక్ చేసినటువంటి వార్త కాస్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఆ చక్కర్లు కొట్టేటటువంటి వార్తని నేను రైతులకు అందజేసేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే డైరెక్ట్ ప్రభుత్వం రైతులకు చెప్పదు కదా, మేము ఇన్ని ఎకరాలు ఇస్తాం, ఇన్ని కోట్లు ఖర్చు పెడుతున్నాం, ఏ ఇంతమందికి ఇస్తున్నాం అని చెప్పదు కదా. సో సోషల్ మీడియా ద్వారానే జనాలకు అర్థం కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి నేను పిన్ టు పిన్ ప్రభుత్వం ఏదైతే మీకు చెప్పాలనుకుంటుందో అది నేను నా త్రూ మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నా. రైతులకు రైతు భరోసా గురించి పిన్ టు పిన్ అప్డేట్ ఇస్తున్నా. ఇది నేను చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నా. నా చేతిలో ఉంటే చాలా మంది అంటారు, అన్న నాకు ఎకరం రాలే, రెండు ఎకరాలు. నా చేతిలో పైసలు ఉంటే ఎప్పుడో ఇస్తుండే. ఇదే పదివేల కోట్ల రూపాయలు నా చేతిలో పెడితే టకీ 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 అని చెప్పి జనవరి ఇరవై ఆరో తారీఖు అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత అందరు అకౌంట్లో ఇస్తుంది. నా రైతన్నలకు అందరికీ రైతు భరోసా రావాలని మన మన చేతులు ఉండదు కదా, ప్రభుత్వం చేతులు ఉంటుంది కథ అంతా. ఇక రైట్గా సోద ఎక్కువైపోయింది. కానీ అసలు టాపిక్లోకి పోతే ఇగో ఇంతమందికి దాదాపు పది పదకొండు పన్నెండో తారీఖు కలిపి ఎనిమిది లక్షల అరవై ఐదు వేల మంది రైతులకు రైతు భరోసా చేయడానికి రెడీగా ఉన్నారంటే రెండు ఎకరాల కంటే లోపు ఉన్నటువంటి రైతులు వీళ్ళు. ఎన్ని ఎకరాలకు వీళ్ళు రైతులు ఎన్ని ఎకరాలకు ఇస్తారు? దాదాపు పదకొండు లక్షల డెబ్బై తొమ్మిది ఎకరాలు, పదకొండు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఎకరాలకు రైతు భరోసా ఇవ్వబోతున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవన్నీ కూడా రెండు ఎకరాలకు సంబంధించినటువంటి భూములు. రెండు ఎకరాలకు సంబంధించినటువంటి భూములు ఎన్ని ఎకరాలు ఉన్నాయి? పదకొండు పాయింట్ డెబ్బై తొమ్మిది లక్షల ఎకరాలు కేవలం రెండు ఎకరాలకు సంబంధించినటువంటి భూములే ఉన్నాయి. ఎంతమంది రైతులు? ఎనిమిది లక్షల అరవై ఐదు వేల పైచిలుకు మంది రైతులు రెండు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు వాళ్ళంతా. దాదాపు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని కోట్ల రూపాయలు? ఏడు వందల ఏడు పాయింట్ యాభై నాలుగు కోట్ల రూపాయల డబ్బులు రెండు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులకు ఖర్చు పెట్టడానికి రెడీగా ఉన్నారు. ఏడు వందల ఏడు పాయింట్ యాభై నాలుగు కోట్ల రూపాయల డబ్బులు.
ఇవి రెండు ఎకరాలకు సంబంధించినటువంటి డేటా. దీంట్లో రేపటి దాకా పన్నెండో తారీఖు దాకా ఈ రెండు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా కంప్లీట్ చేయాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఇది అన్ని ఛానల్స్లో వస్తున్నాయి. మీరు ఆర్టీవీ చూడండి, ఆర్టీవీలో నిన్న రాత్రి దాకా ఆర్టీవీలో కూడా వచ్చింది, జీ తెలుగు న్యూస్లో వచ్చింది, టీవీ నైన్లో వచ్చింది, ఎన్టీవీలో, సాక్షిలో, అన్ని శాటిలైట్ ఛానల్లో వచ్చింది. ఆఖరికి సోషల్ మీడియాలలో కూడా ప్రధానంగా వినబడినటువంటి వార్త ఇదే. సో ఈ విధంగా రైతు భరోసా ఇద్దామనే ఆలోచనలో ఉన్నారు. ఇప్పటిదాకా ఫస్ట్ విడత, సెకండ్ విడత, థర్డ్ విడత, ఫోర్త్ విడత అన్ని కలిపి ఫస్ట్ ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలకు వచ్చింది, తర్వాత రెండు వందల యాభై ఆరు గ్రామాలకు, తర్వాత ఎకరం ఉన్నటువంటి రైతులకు, ఇప్పుడు రెండు ఎకరాలకు ఉన్నటువంటి రైతులకు అంతా కలిపి ఇప్పటిదాకా మన తెలంగాణ రాష్ట్రంలో ఎనభై లక్షల మంది రైతులు ఉన్నారన్న. నీకు అర్థమయ్యేటట్టు చెప్తానే, ఎనభై లక్షల మంది రైతులు ఉన్నారు మన తెలంగాణ రాష్ట్రంలో. దాంట్లో ఇప్పటిదాకా ఎంతమంది రైతులకు వచ్చింది తెలుసా? దగ్గర దగ్గర ముప్పై పాయింట్ ముప్పై పాయింట్ పదకొండు లక్షల మంది రైతులకు వచ్చింది. అంటే ముప్పై లక్షల పదకొండు వేల మంది రైతులకు వచ్చింది. ముప్పై లక్షల పదకొండు వేల మంది రైతులకు రైతు భరోసా ఇప్పటిదాకా వచ్చింది. అంటే సుమారు ఇంకెంతమందికి రావాలి? మన దగ్గర ఉన్నది ఎనభై లక్షల మంది రైతులు, ముప్పై లక్షల మంది రైతులకు వచ్చిందంటే ఇంకా దగ్గర దగ్గర ఇంకా అరవై యాభై లక్షల మంది రైతులకు రావాలి. ఎనభై కాబట్టి ఇంకా యాభై లక్షల మందికి రైతు భరోసా రావాలి. నేనేం చెప్పినా మీకు, దాదాపు రెండు ఎకరాల కంటే లోపు ఉన్నటువంటి రైతులే మన దగ్గర ముప్పై నుండి ముప్పై ఐదు లక్షల మంది రైతులు ఉంటారన్నా అని చెప్పి చాలా వీడియోలలో మొత్తుకున్నా. ఇప్పుడు రెండు ఎకరాల కంటే లోపు ఉన్నటువంటి రైతులు సుమారు ముప్పై ఐదు లక్షల మంది ఉంటారు. ఫస్ట్ ఎకరం లోపు ఉన్నటువంటి రైతులు మన దగ్గర వీళ్ళు ఎంత లెక్క చెప్పారు? ఎకరం లోపు ఉన్నటువంటి రైతులు తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారని చెప్పారు వీళ్ళు? ఎకరం లోపు ఉన్నటువంటి రైతులు ఇరవై ఒక్క లక్షల నలభై ఐదు వేల మూడు వందల ముప్పై వీళ్ళు చెప్పినటువంటి లెక్క. ఇంక దీంట్లో ఎంతమందికి ఇచ్చారు తెలుసా? వీళ్ళు ఇరవై ఒక్క లక్షల మంది రైతులకే ఇయ్యలే. వీళ్ళు ఇచ్చినటువంటి లెక్క ఎంత అంటే ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకు పద్దెనిమిది లక్షల అరవై వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది మంది రైతులకే ఇచ్చారు. ఇంకా దాదాపు వీళ్ళు ఎంతమంది రైతులకు ఇంకా రైతు భరోసా ఇయ్యాలి తెలుసా? ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకు ఎంతమందికి ఇయ్యాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం మూడు లక్షల తొంభై నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు మంది రైతులకు ఇంకా రైతు భరోసా ఇయ్యాలి. ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకు ఇంతమందికి రావాలి ఇంకా రైతు భరోసా. వీళ్ళందరికీ రాలే. వీళ్ళ వీళ్ళందరికీ కూడా రావాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళందరికీ ఇద్దామనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది అనేది వినబడుతున్న చర్చ. కొంతమంది టెక్నికల్ ప్రాబ్లమ్స్ తోటి రాలేదంటే ఇంకొంతమందికి అనేకమైనటువంటి సాంకేతిక లోపాలతో రాలేదు. ఖచ్చితంగా వాళ్ళందరికీ రైతు భరోసా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఒక కీలకమైనటువంటి హామీ ఇది. ఫస్ట్ విడతకు సంబంధించి అంటే ఎకరానికి సంబంధించినటువంటి రైతు భరోసా అంతా కలిపి రెండు ఎకరానికంటే లోపు ఉన్నటువంటి రైతులు, ఎకరం రెండు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు ఎట్లా మనకి ఇట్లా కూడా అనుకుందాం, ఐదు గుంటలు, పది గుంటలు, పదిహేను గుంటలు, ఇరవై, ఇరవై ఐదు, ముప్పై, ముప్పై ఐదు, నలభై ఇట్లా వేసుకోర్రి. నలభై గుంటలు అంటే ఎకరం కాబట్టి ఇదంతా కలిపి దాదాపు ముప్పై ఐదు లక్షల మంది రైతులు ఉంటారట. ముప్పై ఐదు లక్షల మంది రైతులు అంటే సుమారు ఇంకెంతమంది రైతులకు రావాలనే మన దగ్గర నలభై ఐదు లక్షల మంది రైతులకు ఇంకా రైతు భరోసా రావాలి. ఈ నలభై ఐదు లక్షల మంది రైతులలో నాకు తెలిసి యాభై శాతం ఐదు ఎకరాల కంటే రైతులు ఉంటారు. ఐదు ఎకరాలకు సంబంధించిన రైతులే ఉంటారు. మన ఎంటైర్ తెలంగాణ రాష్ట్రంలో ఐదు ఎకరాల కంటే లోపు ఉన్నటువంటి రైతులే యాభై శాతం ఉంటారు. యాభై నుండి అరవై శాతం వీళ్ళే ఎక్కువ ఉంటారు నాకు తెలిసి, వీళ్ళే. ఇక సెవెంటీ పర్సెంట్ వేసుకుంటే తప్పులేదు. సన్నకారు రైతులు, చిన్నకారు రైతులను పిలుస్తాం మనం అంతా. యాభై నుండి అరవై శాతం మంది రైతులు ఐదు ఎకరాల కంటే లోపు ఉన్నటువంటి రైతులే ఉంటారు. కాబట్టి ఐదు ఎకరాలకు సంబంధించిన రైతు భరోసా అప్డేట్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో ఇస్తాను. ఆల్రెడీ గతంలో మీకు ఒకటి వీడియో చేసేటటువంటి ప్రయత్నం కూడా చేసిన. కాబట్టి pin to pin up to update ఇస్తా. నన్ను తిట్టుకునేటోళ్ళు తిట్టుకోరి, నాకు ఇబ్బంది లేదు. నన్ను బోడేటోళ్ళు పోగొట్టుకోవచ్చు, తిట్టుకునేటోళ్ళు తిట్టుకోవచ్చు, ఎవరు ఒపీనియన్ వాళ్ళది. నేనైతే బాగా చెప్తా, రైతులకు ఏం చెప్పాలో అవన్నీ చెప్తున్నా, పిన్ టు పిన్ అప్డేట్ ఇస్తున్నా. ప్రతిరోజు గొంతు పోయినా సరే రైతు బంధు గురించి ప్రతి అప్డేట్ ఇస్తున్నా. అన్ని రైతులకు వాస్తవాలు నిజాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నా. మీకు నేనేమంటారు ఒకటే మాట, మీకు నచ్చితే వీడియో చూడరు, లేకపోతే చూడకూడదు అని చెప్తా. అంతకు మించి ఏం చెప్పా. తిట్టేటోళ్ళకి చెప్తున్నా, తిట్టేటోళ్ళకి మీకు నచ్చితే చూడరు, లేకపోతే లేదు, టైం వేస్ట్ అనుకుంటే చూడకూడదు. రైతులకు మాత్రం నేను పూసగుచ్చేటటువంటి విధంగా pin to pin up to update ఇస్తున్నా. ఏం జరుగుతుంది ఏం కథ అనేది మొత్తం రైతన్నలకు చెప్తున్నా. ఎందుకంటే నా రైతన్నల కోసం నిలబడినటువంటి ఒకే ఒక్కడిని నేను. ఎవ్వరు మాట్లాడలే ఇప్పటిదాకా. తీస్మార్కాన్ జర్నలిస్టులం, పెద్ద పెద్ద వ్యక్తులం, ప్రజల కోసం పోరాటం చేస్తాం అనేటువంటి ఎవ్వరు మాట్లాడలే ఇప్పటిదాకా. నేను మాట్లాడినా, నేను మాట్లాడుతూ ముందుకు వచ్చిన, రైతుల కోసం క్వశ్చన్ చేస్తూ ముందుకు వచ్చిన, దూపైతున్నా కూడా నీళ్ళు తాగకుండా మాట్లాడుతున్నా నేను రైతుల కోసం. చాలా వీడియోలు చేసిన, అనేకమైన కుట్రలు జరుగుతున్నా కూడా వీడియోలు చేసిన. నా ఛానల్ పైన రిపోర్ట్లు కొడుతున్నారు, నేను రైతులను చైతన్యపరుస్తున్నానని, రైతులను వాస్తవాలు నిజాలు చెప్తున్నానని అనేక మంది కుట్రలు చేసి కొంతమంది రిపోర్ట్లు కొడుతున్నారు, వీడియోలు పోకుండా చేస్తున్నారు. దేనికి జనకలే భయపడలే, I don't care అని చెప్పి రైతుల కోసమే మాట్లాడుతూ ముందుకు వస్తా ఉన్నా. కాబట్టి మొత్తానికి అయితే రైతు భరోసా రైతు భరోసాకు సంబంధించినటువంటి అంశం ఇది. సో అన్ని లెక్కలు మీకు ప్రతిరోజు నేను అందించేటటువంటి కార్యక్రమం కూడా చేస్తా ఉన్నా. దాదాపు వీళ్ళు ఇచ్చినటువంటి రైతు భరోసా సో దగ్గర దగ్గర ఎకరానికి ఒక ఎకరానికి ఇరవై ఒక్క లక్షల నలభై ఐదు వేల మూడు వందల ముప్పై మంది రైతులకు ఆ ఎకరానికి సంబంధించినటువంటి రైతులకు ఇస్తే, రెండు ఎకరాలకు సంబంధించి ఎనిమిది లక్షల అరవై ఐదు వేల మంది రైతులకు ఇచ్చినారు. సో దాదాపు ఏడు వందల ఏడు కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించారు. సో ఇది పన్నెండో తారీఖు అంటే రేపటి దాకా మొత్తం కంప్లీట్ అవుతుంది రెండు ఎకరాలకు సంబంధించిన రైతు భరోసా అనేది వినబడుతున్న చర్చగా. పదిహేనో తారీఖు నుండి ఇరవై తారీఖు, ఒకవేళ పదిహేనో తారీఖు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్కి షెడ్యూల్ రాకపోతే పదిహేను నుండి ఇరవై తారీఖు దాదాపు మూడు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా కాంగ్రెస్ ప్రభుత్వం అకౌంట్లో విడుదల చేయొచ్చు అనేది వినబడుతున్నటువంటి చర్చ. మరి చర్చ మాత్రమే వస్తా ఉంది, పూర్తి స్థాయిలో సమాచారం తెలియదు. కాబట్టి మూడు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా పదిహేనో తారీఖు లేకపోతే ఇరవై తారీఖు లోపు ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రెడీ ఉందంటే నెక్స్ట్ వీక్ సోమవారం, నెక్స్ట్ వీక్ సోమవారం లేదా ఈ వీక్ శనివారం రోజు మూడు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా రైతుల ఖాతాలలో విడుదల చేసేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది అనేది కొంత లీక్ అవుతున్నటువంటి వార్త. సో ఈ రోజుటి వరకు వచ్చినటువంటి రైతు భరోసా మాత్రం అన్ని ఛానల్స్ వల్ల వస్తా ఉంది, మీరు చూసుకోవచ్చు. టీఆర్టీవీని నమ్మనటువంటి వాళ్ళు వేరే ఛానల్ కూడా చూడరు, ఎందుకంటే మీకు దీని మీద నమ్మకం రావాలంటే వేరే ఛానల్ ఏం చెప్తున్నారో మీకు ఒక లెక్క పత్రం తెలియాలి. నేను చెప్తున్న లెక్క కూడా కరెక్ట్, నేను చెప్తున్న లెక్కనే వేరే ఛానల్ వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు చేసినటువంటి వీడియో సాయంత్రం నా వీడియో చూసి వేరే ఛానల్ వాళ్ళు చేసుకుంటారు, అయ్యో తిరుపతిగా వీడియో చేసిండుగా అది మనం జనాలకు చెప్పాలని చెప్పి నా వీడియో చూసి లెక్కలన్నీ రాసుకుని వేరే వాళ్ళు నా ఛానల్ చూసి వేరే వాళ్ళు చేసుకుంటారు. ఇది కూడా నడుస్తుంది కథ. ఎందుకంటే లెక్కలు నేను సేకరించే ప్రయత్నం చేస్తున్నా. మళ్ళీ చెప్తున్నా, దాదాపు ఈ రోజు పదకొండు లక్షల సారీ ఎనిమిది లక్షల అరవై ఐదు వేల మందికి రైతు భరోసా ఇచ్చారు. పదకొండు పాయింట్ డెబ్బై తొమ్మిది లక్షల ఎకరాలకు రైతు భరోసా వచ్చింది. ఇది రెండు రెండు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా అప్డేట్. చూద్దాం, మూడు ఎకరాలకు సంబంధించినటువంటి అప్డేట్ కూడా వచ్చుడుతోటి మేము ముందుకు వచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా. పిన్ టు పిన్ అప్డేట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం కూడా చేస్తా. Thank you so much అన్న. దయచేసి వీడియో అందరికి షేర్ చేయండి. మీ ఊర్లో ఉన్నటువంటి జనాలు అందరికీ అర్థం కావాలి. మీ ఊర్లో గ్రూపులు ఉంటాయి కదా, ఆ గ్రూప్లలో కూడా ఈ వీడియోని కొంత షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. Thank you so much. జై భీమ్ అందరికీ. అందరూ ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని మళ్ళీ ఒకసారి చెప్తూ జై కిసాన్. Thank you.